అండ్ సో నా ఛానల్ అనేది ఫీజ్ అయిపోయింది. సో సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఈవెన్ షార్ట్స్ కూడా పోవట్లేదు. సో లాస్ట్ టూ వీక్స్కి వెళ్ళి అసలుకి ఎన్ని వీడియోస్ పెట్టినా కానీ త్రీ ఫోర్ వ్యూస్ అనేవి వచ్చేసి అక్కడే అయిపోతున్నాయి. సో ఏందని చూసుకుంటే అంటే నేను వేరే మనకు ఆల్రెడీ IT tech channels ఉన్నాయి కదా, సో వాటిలో చూడడం ద్వారా ఏంటంటే మనం చేసిన మిస్టేక్స్, ఇలాంటి మిస్టేక్ చేస్తే ఫ్యూజ్ అవుతుంది వాళ్ళు చెప్పడం బట్టి నేను అప్పుడు నేను మళ్ళీ వెరిఫై చేసుకుంటే, సో నేను చేసిన కొన్ని మిస్టేక్స్ అనేది ఇప్పుడు ఎవరైతే కొత్తగా వచ్చే వాళ్ళు వాళ్ళు కూడా చేసి ఇలాగే అయిపోవద్దు. అంటే మనం ఎంతో ఇంట్రెస్ట్ తోటి ఛానల్ని ముందు తీసుకురావడానికి కొంచెం దాంతో మనం వచ్చేసి ఎంతో ఇంట్రెస్ట్ అవి చేస్తున్న ఇట్లా ఫీజ్ అయిపోయి వ్యూస్ రాకపోయే వరకల్లా మొత్తం డిసప్పాయింట్ అయిపోయి ఇంకెందుకు ఛానల్ వేస్ట్ డిలీట్ చేసేద్దామనే ఆలోచన ఉంది నాకు ప్రజెంట్. ఇట్లా డిమోటివేట్ అయిపోతున్నాను. సో నేను చేసిన మిస్టేక్స్ ఏది మెయిన్గా అంటే దీంట్లో తమ్నేల్స్ అనేది సరిగ్గా ఇవ్వలేదు, అండ్ డిస్క్రిప్షన్స్ కానీ వీడియోకి సంబంధించి టైటిల్ సరిగ్గా ఇవ్వకపోవడం, అండ్ కొన్ని పిక్చర్స్ అనేది నేను వేరే వాళ్ళ వీడియోస్లలో కొన్ని పిక్చర్స్ ఉంటే దాన్ని యూజ్ చేసి వీడియోస్ కన్వర్ట్ చేయడం, అంటే ఈ విధంగా కొన్ని కాపీరైట్స్ రావడం. సో మెయిన్గా వచ్చేసి మనకి ఏంటంటే reused content కింద రావడం, అంటే మనం ఆల్రెడీ ఒక వీడియో చేసి దాన్ని మల్టిపుల్ టైమ్స్గా మార్చి రెండు మూడు సార్లు మళ్ళీ అప్లోడ్ రీఅప్లోడ్ చేయడం, ఇలాంటి వాటి వల్ల కూడా వీడియో అనేది ఆగిపోతుంది. ఏ వీడియో చేసినా కానీ న్యాచురల్గా చేయండి. అంటే న్యాచురల్గా ఏంటంటే మన ఓన్ కంటెంట్ అది మనం ఏది చెప్పినా కానీ, సో మన కెమెరాతోటి మన ఫోన్ తోటి తీసిన వీడియోస్ని మీరు మ్యాక్సిమంని ఇంట్రె ఫోకస్ చేయండి. వేరే వాళ్ళ వీడియోస్ వైరల్ అవుతున్న వీడియోస్ అని చెప్పేసి దాన్ని మనం ఏదో చేస్తే మనకు కూడా వ్యూస్ వస్తాయని చెప్పేసి ఆ విధంగా వెళ్ళకండి. సో ఎందుకంటే నేను మెయిన్గా అది చేసిన మిస్టేక్స్ వల్లనే నాది ఛానల్ అనేది ఆగిపోవచ్చు మొత్తం కంప్లీట్గా. సో ఇంకొకటి ఏంటంటే మనకు యూట్యూబ్లో ఉన్న అంటే మనం వీడియోకి అప్లోడ్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న అన్ని టూల్స్ యూజ్ చేసి మనం వీడియో అప్లోడ్ చేస్తే డెఫినెట్ రీచ్ అనేది ఉంటుంది. ఎందుకంటే నేను చాలామంది ఛానల్ చూశాను, వాళ్ళ వీడియోస్కి నేను పెట్టే ఎందుకు మిస్టేక్స్ ఏందని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, సో మెయిన్గా ఒకటి వాళ్ళు చాలా వరకు ఏంటంటే ఒక కేటగిరీ అనేది చూస్ చేసుకుంటున్నారు. పర్టికులర్గా వాళ్ళు ఏమైతే చేస్తున్నారో, ఏమైతే కేటగిరీ ఎంచుకుంటామో అంటే మనం దేని మీద అయితే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నామో సో దాని నుంచే వీడియోస్ అనేది చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం రెగ్యులర్గా ఒక టైమింగ్ అనేది అంటే డైలీ రెగ్యులారిటీ అనేది ఉంచండి. డైలీ మనం వీడియో పోస్ట్ చేయడం, మనం ఈరోజు పోస్ట్ చేసి మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత అంటే అట్లా గ్యాప్ ఇచ్చి అలా కూడా చేయకండి. ఇది ఎందుకు అంటే రెగ్యులారిటీ ఉంటే మాత్రం ఏంటంటే ఎవరైతే సబ్స్క్రైబ్స్ అవుతుంటారో రెగ్యులర్గా చూస్తుంటారు మన వీడియోస్ కూడా. మనం అప్పుడు ఏదో ఒకసారి వీడియోస్ చేసేసి రావట్లేదు అంటే కూడా రారు. సో మీరు ఏదైనా వీడియోస్ చేస్తే మాత్రం రెగ్యులర్గా ఒక టైం పెట్టుకున్నది వీక్లీ, మీకు వీక్లీ పాసిబిలిటీ అయితే వీక్లీ కానీ, లేదా త్రీ డేస్కా టూ డేస్కా, లేదా డైలీ అనుకోండి డైలీ ఒక వీడియోస్, లేదా డైలీ ఒక త్రీ ఫోర్ వీడియోస్ చేయగలరు కూడా అట్లా కూడా. అంటే ఏంటంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి డైలీ రెగ్యులర్గా మనకు చేస్తున్న వీడియోకి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు ఏది చేసినా కానీ అండ్ ఇప్పుడు మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అంటే ఇప్పుడు వైటీ స్టూడియో నుంచి డైరెక్ట్ యూట్యూబ్ నుంచి అప్లోడ్ చేస్తాం కదా. సో ఇలా కాకుండా మనం వైటీ స్టూడియో డాట్ కామ్ నుంచి కదా, క్రోమ్ నుంచి, సో దాని నుంచి అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే, అంటే దీని నుంచి అప్లోడ్ యూట్యూబ్ డైరెక్ట్ యూట్యూబ్ నుంచి చేసే వీడియోస్ రావు, క్రోమ్ నుంచి చేసే వ్యూస్ వస్తావని కాదు. సో క్రోమ్ నుంచి అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న ఆప్షన్స్ అన్నీ యూజ్ చేసుకోవచ్చు. మనకున్న ఏమైతే టూల్స్ ఉన్నాయో అవన్నీ యూజ్ చేసుకొని వీడియో అప్లోడ్ చేస్తే కొంచెం మనకు పుషప్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంటే మనకు ఎండ్ స్క్రీన్ కానీ కార్డ్స్ కానీ అప్పుడు పెట్టుకోవడానికి కానీ, సో ఇలాంటివన్నీ చూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం వీడియో డైరెక్ట్ అప్లోడ్ చేసేటప్పుడు అన్లిస్టెడ్లో పెట్టుకొని, సో వీడియో అప్లోడ్ చేశాక దానికి టైటిల్ కానీ డిస్క్రిప్షన్స్ కానీ ట్యాగ్స్ కానీ హ్యాష్ ఇలాంటివన్నీ క్లియర్గా ఇచ్చినాక అప్పుడు మనము పబ్లిక్ చేసుకుంటే, అప్పుడు మనము మనం ఆల్రెడీ అన్లిస్ట్లో పెట్టుకొని వీడియో అప్లోడ్ చేశాక మనం ఒకసారి చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం ఏమన్నా మిస్టేక్ చేసామా, లేకపోతే ఏదైనా ఏదైనా బయట మనకు తెలియకుండా ఏదైనా మ్యూజిక్ యాడ్ అయ్యి కాపీరైట్స్ క్లైమ్స్ ఇలాంటివి ఏమైనా వచ్చాయా, సో ఇలాంటివి చూసుకుంటే మనం ఏదైనా మోడిఫై చేసుకొని చేసుకోవచ్చు మనం దానికి. సో దానికోసం అనేసి మనం అన్లి అన్లిస్టెడ్లో పెట్టుకొని వీడియో అప్లోడ్ చేశాక ఒకసారి చూసుకుంటే మనం ఏమేమి చూ మిస్టేక్ చేసినాము, హ్యాష్ ట్యాగ్స్ కానీ టైటిల్ కానీ డిస్క్రిప్షన్స్ కానీ ఇవన్నీ మనం క్లియర్గా ఇచ్చామా లేదా, ఇవన్నీ చూసుకున్నాక సో పబ్లిక్ చేస్తే కూడా కొంచెం పుషప్ అనేది ఉంటుంది మనకు. సో ఈ విధంగా అది ఒకటి బెటర్గా చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు ఈ క్రోమ్ ద్వారా అప్లోడ్ చేయడం ద్వారా మనకు ఈ ఎండ్ స్క్రీన్ అనే ఇది కార్డ్స్ అని ఉన్నాయి కదా. సో ఎట్ ఏ టైం మన వీడియో మనం ఆల్రెడీ ఒక ఒక పర్సన్ మన వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారంటే ఆటోమేటిక్గా ఇంకా ఆల్టర్నేటివ్ ఇంకొక ఆల్టర్నేటివ్ మన ప్రీవియస్ వీడియోస్ కూడా మనం ప్రమోషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండ్ స్క్రీన్లో లాస్ట్ ట్వంటీ ఫైవ్ సెకండ్స్ ఆ టైంకి మనకు ఎండ్ స్క్రీన్ ఉంటుంది. సో అక్కడ బాక్స్లో మన వీడియో అనేది డిస్ప్లే అవుతుంటుంది. సో అది ఎండింగ్ టైంలో తను ఒకలా స్కిప్ చేద్దాం అనుకొని కట్ చేసిన, ఇన్ కేసు ప్రెస్ చేసినా కానీ ఇంకో వీడియో ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కంటెంట్ నచ్చితే తను చూస్తాడు కదా. సో ఆ విధంగా కూడా మనకు యూజ్ అవుతుంటుంది. అండ్ కార్డ్స్ కూడా అక్కడక్కడ మధ్యలో మనం వీడియో వెళ్తుంటే కొద్దీ మనకు ఇప్పుడు దీనికి సంబంధించి ఏదైనా మ్యాటర్ మనం నెక్స్ట్ వీడియోలో ఉంది అన్నప్పుడు మనకు రైట్ సైడ్లో చూడండి ఇట్లా అని చెప్పి చాలామంది చెప్తుంటారు కదా. సో పైన ఇక్కడ కార్డ్స్ అనేది ఈ విధంగా ఆప్షన్ వస్తుంది, అది కార్డ్స్ ద్వారా యూజ్ చేసి పెడుతుంటారు. సో అది కూడా యూజ్ చేసుకోండి. అండ్ లాంగ్ వీడియోస్ మీద బాగా ఫోకస్ చేయండి, ఎందుకంటే షార్ట్స్ ద్వారా ఓన్లీ మనకు సబ్స్క్రైబర్స్ వస్తుంటారు. సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడానికి అన్ని రకాలుగా చేసుకోవచ్చు. అండ్ ఈ మధ్య ఇంకొకటి ఏంటంటే సబ్స్క్రైబర్స్ మరీ ఎక్కువ తెచ్చుకోవడానికి కొంతమంది ఐఫోన్ యూజ్ చేసి ఓన్లీ పర్టికులర్గా అది ఆప్షన్ ఐఫోన్లోనే ఉంది, ఐఫోన్ యూజ్ చేసుకొని గ్రీన్ స్క్రీన్ యూజ్ చేసుకుంటూ షార్ట్స్ చేస్తున్నారు. అట్లా సబ్స్క్రైబర్స్ చాలా ఎక్కువ మంది వస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ ఛానల్స్ కొన్ని ఓన్లీ సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు తప్ప, అంటే వైరల్ అయిన షార్ట్స్ ఉంటాయి కదా, వైరల్ వీడియోస్, సో అలాంటి వీడియోస్ని వీళ్ళు గ్రీన్ స్క్రీన్ యూజ్ చేసి మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నారు. సో చేయడం ద్వారా ఏంటంటే సో వాళ్ళకు వచ్చే ఎవరైతే ఇప్పుడు ఫేమస్ ఛానల్స్ షార్ట్స్ వైరల్ అయినాయో సో వాళ్ళకి వచ్చే సబ్స్క్రైబర్స్ అనేవి మళ్ళీ ఈ ఛానల్ కూడా వస్తాయి. ఈ విధంగా మనకు వస్తున్నారు. బట్ కాకపోతే అలాంటి వాళ్ళకు కూడా లాంగ్ వీడియోస్ అనేది ఆగిపోతుంది. నేను చూశాను రెండు మూడు ఛానల్స్ వాళ్ళది సబ్స్క్రైబర్ చూసుకుంటే five hundred K six hundred K వెళ్ళాయి. బట్ లాంగ్ వీడియో కనీసం ఒక థౌసండ్ కూడా దాటలేవు వాళ్ళకి. అంటే అట్లా వెళ్తున్నాయి. కానీ కాకపోతే మనకి ఏంటంటే మనకు రేపు నాడు యూట్యూబ్ అనేది అందరూ డబ్బు కోసమే పెడుతున్నారు, ఎవరు ఊరికనే ఎంటర్టైన్మెంట్ దానికోసం కాదు. కాకపోతే కొంచెం పేషెంట్గా ఉండేసి మనం ఏమైతే చేస్తున్నామో కొంత టైం అయితే పడుతుంది. బట్ నాకైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది, ఇంకా అన్నది అవ్వలేదు, టైం పడుతుంది. బట్ కాకపోతే ఏంటంటే కొంచెం ఇంప్రూవ్ నేర్చుకున్నాను నేను ఈ వన్ ఇయర్లో. ఏంటంటే నాకు స్టార్టింగ్ కొన్ని అన్నీ అలా ఇలా చేసుకుంటూ వచ్చాను. బట్ నాకు ఏంటంటే ఇప్పుడు ఏమైతే నేను చేసిన మిస్టేక్స్ ఇప్పుడైతే క్లియర్గా ఉన్నాయి. అంటే నేను చేసిన మిస్టేక్స్ ఏవి చేయాలి ఏవి చేయొద్దు అనేసి నేను పెట్టుకున్నాను. సో పర్టికులర్ ఒక వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మనం ఒక కంటెంట్ రెడీ చేసుకొని సో దాని టైటిల్ ఏమి ఇవ్వాలి, థంబ్నైల్ ఏంటి, మనం ఏం అంటే మనం ఒక వీడియో చేస్తున్నాం అన్నాక దాని నుంచి ఏదన్నా డిఫ్ డిఫరెంట్గా అందరు చేసిన డిఫరెంట్గా ఇచ్చేటట్టు. బట్ ఏది చేసినా కానీ మన సొంతంతో చేస్తేనే బెటరు. మనం బయట వాళ్ళది అంటే వేరే వాళ్ళ వీడియోస్లోకి వెళ్ళి కట్ చేసి సో మనకేమనిపిస్తుంది అంటే కొన్ని సాంగ్స్ ఉంటాయి ఇప్పుడు మూవీ సాంగ్స్ అలాంటివి ఉంటాయి, మనం సింగ్ చేసి పాడితే అట్లా మన వాయిస్ తోటి అంటే దానికి కూడా అది కాపీరైట్స్ అలాంటివి వస్తుంటాయి అదర్ మూవీ కాబట్టి. ఇంకొకటి ఏంటంటే కొన్ని సాంగ్స్ని డీజే యాడ్ చేసి మనం అది మోడిఫై చేసి ఇట్లా చేసి చేస్తామంటే అది మా ఓన్ క్రియేటివిటీగా అనుకుంటాం. సో అలాంటి దానికి కూడా కాపీరైట్స్ అనేది వస్తుంటాయి. సో ఏది చేసినా కానీ మన ఓన్ తోటి చేస్తేనే బెటర్ అండి, ఓన్దే చేయండి. సో బయట మ్యూజిక్ వాడకండి, మ్యాక్సిమం మ్యూజిక్ వాడకుండా వీడియోస్ చేయడమే బెటర్. సో అట్లా చేస్తేనే బెటర్ మనకు. అండ్ మనకు వాచ్ టైం అనేది four thousand hours and subscriber thousand members subscribers రావాలి మనకు మెయిన్గా మానిటైజేషన్ అవ్వాలంటే. మెయిన్గా మీరు లాంగ్ వీడియోస్ ఫోకస్ చేస్తుండండి. కానీ ఏదో ఒక్క వీడియో మంచిగా క్లిక్ అయినా కానీ అది పరిగె ఒక్క వీడియో అయినా సరే ఛానల్ కంప్లీట్ మానిటైజేషన్ అయిపోతుంది. సో మనం చేసే వీడియో కరెక్ట్ చేయండి, ఓకేనా. సో నేను చేసే మిస్టేక్స్ అనేది ఇవే అండి. సో ఇవి చేసిన సో ఎవరైతే కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటారో యూట్యూబర్స్, సో వాళ్ళు ఏంటంటే ఇవి మిస్టేక్స్ అని చేయకండి. సో మీరు లేట్ అయినా పర్లేదు కానీ కొంచెం పేషెన్స్గా ఉండండి, డెఫినెట్లీ మీ ఛానల్స్ అనేది మానిటైజేషన్ అవుతుంది. సో చేస్తూ వెళ్ళండి. మీకు ఏదైనా ఓన్గా క్రియేటివిటీ ఏదైనా ఉందనుకుంటే దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతే మంచి సక్సెస్ ఉంటుంది. సో చాలామంది ఏంటంటే వాళ్ళు ఏదైనా రెగ్యులర్గా అంటే వాళ్ళ ఓన్ వర్క్ ఉంటుంది కదా, దాన్నే చూపించుకుంటూ ఇలా చేసుకుంటే ఏంటంటే వాళ్ళ పని చేసుకుంటూనే దీనికోసం పర్టికులర్ చేయకుంటే దాన్ని చూపించుకుంటూ అంటే ఎప్పుడైతే మనం ఇప్పుడు బిగ్ బాస్ అంటారు చూసారా, బిగ్ బాస్లో వస్తున్న వీడియోస్లో అంటే బిగ్ బాస్ బిగ్ బాస్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో సో వాళ్ళు మాస్క్ తీసేసి ఆడుతున్నారు, అట్లాంటి వాళ్ళకే వ్యూస్ వస్తున్నాయి పబ్లిక్ అన్నట్టు. సో ఇక్కడ కూడా ఏంటంటే యూట్యూబ్లో కూడా ఏంటంటే సో మనము ఇక్కడ ఈ పబ్బ సారీ ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్లో మనకు వీడియో చేసి బయట వాళ్ళు చూస్తున్నారు, మన లక్ అంటే మన వీడియో అవతల వాళ్ళకి నచ్చాలి అంటే సో మనం ఎలా ఉన్నాం అనేది మన హార్ట్ఫుల్గా మనం మాట్లాడే మాటలైనా సరే ఏదైనా సరే కంప్లీట్ ఏంటంటే ఏదో మేకప్ వేసుకొని చెప్పినట్టు కాకుండా ఓపెన్గా ఫ్రీగా ఉంటే అవతల వాళ్ళకు కూడా ఏంటంటే ఓకే వీడు చెప్పింది పాజిటివ్ నెగిటివ్ ఏదైనా కానివ్వండి, ఓకే వాడు రియలిస్టిక్గా మాట్లాడుతున్నాడు అన్న ఒక దాంతో వాళ్ళకి అర్థమవుతుంది, కొంత కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎంత ఉందన్నా మనం మాట్లాడే భాష అంటే ఓ రియల్గా ఉండడానికి ట్రై చేస్తే బెటర్ నా నా ఇంటెన్షన్ అది చెప్పడానికి. ఓకేనా? All the best guys. ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేసి చేసే వాళ్ళు వీడియోస్ ఉన్నారో సో ఇలాంటి మిస్టేక్ చేయకుండా చూడండి. అండ్ ఇంకొన్ని ఇప్పుడు మనకు తెలుగులో చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి కదా, వికాస్ అన్నది కానీ కృష్ణ అనే కొన్ని వీడియోస్ ఉన్నాయి కొన్ని వాళ్ళవి. సో వాళ్ళ లింక్స్ కూడా పెడతాను నేను వీడియోస్, వాళ్ళ ఫాలో అవ్వండి. వాళ్ళ వీడియోస్ ఏంటంటే ప్రతిదీ మనకు ఛానల్స్ ఎలా గ్రో అవ్వాలి, మనకు స్టార్టింగ్ నుంచి మనకు మానిటైజేషన్ వరకు ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తుంటారు. సో వాళ్ళ వీడియోస్ చూస్తూ కొన్ని మనం మిస్టేక్ చేయకుంటున్నా కానీ చూస్తూ మనం వీడియోస్ చేసుకున్న బెటరే. ఓకేనా? Thank you. Video నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకేనా? సో మీకు ఏమన్నా అనిపిస్తే మాత్రం కింద కామెంట్స్ చేయండి. Okay, thank you.